తెలుగుదేశం వల్ల ఫస్ట్ చెంపదెబ్బ అనుకోండి మెట్టు దెబ్బ అనుకోండి పడేది ఆడినా తెలుసా ఈ వైన్ షాపులకాడనే ఒరే వైన్ షాపులు వచ్చినాయి ఇంకా మన గల్లాపేట నిండుతుంది మన జోబులన్నీ నిండుతాయని అందరు వేసినారు ఆ టెండర్లు నీకు పది రూపాయలు ఇచ్చినాయి అనుకో ఇద్దరిని తినమంటే ఎంత తింటాడు ఒక్కొక్కడు ఐదు రూపాయలు తింటాడు కానీ పది రూపాయలు ఇచ్చి పది మందిని తినమంటే ఒక్కొక్కరికి ఒకరు రూపాయలు వస్తుంది ఈరోజు ఒక నియోజకవర్గంలో పది పది బెల్ట్ షాపులు పది పది వైన్ షాపులు పెట్టినారు ఫస్ట్ తెలుగుదేశం అనేది అనేది తెలుగుదేశం కార్యకర్తలే వేరే ఇవ్వడదు అన్నాడు అది ఎప్పుడు తెలుస్తుంది రెండేళ్ల తర్వాత లెక్కలు వేసుకునేప్పుడు తెలుస్తుంది ఎంత బొక్క పడింది అనేది ఇప్పుడే తెలియదు ఎందుకంటే నేను కూడా మా ఊర్లో ఒక ఏరియా ఉంటుంది షికారిపేట అని ఒక ఏరియా ఉంటుంది మా ఊర్లో ఆడ పాపం వాళ్ళు సారాయి కాసుకొని బతుకుతుంటారు జగన్ సార్ గవర్నమెంట్లో ఇట్లా సారాయి కాయడం తప్పని చెప్పి కేసులు పెడితే దాదాపుగా ఏడు వందల ఓట్లు ఉంటాయన్నాడ ఏడు వందల ఓట్లుంటే ఐదు వందల ఓట్లు టీడీపీకి మెజార్టీ ఇచ్చింది నేను అడిగిన ఏరా ఇన్ని పథకాలు ఇచ్చినారు ఈ మీరందరూ పేదరికంలో ఉంటే కూడా ఇన్ని స్కీమ్లు ఇచ్చినాడు జగన్ సారు ఏరా ఐదు వందల మెజార్టీ ఇచ్చినారా మీరు టీడీపీ వాళ్ళకంటే అన్న మమ్మల్ని సారే కాసుకొనిలే అందుకే మేము బెయిల్ అయ్యి సార్ అంతా మూకుమ్డిగా టీడీపీకి వేసినాము అన్నారు లే మొన్న ఒక కోర్టు వాయిదా ఉంటే పోయినా పోతేనే పలకరించేదానికి వచ్చినారు ఎరా ఇప్పుడు ఈ గవర్నమెంట్లో సుఖంగా ఉండారా అన్న అంటే ఊర్లోనే ఎవరం లేమన్నా ఆయనే ఎందుకురా అంటే తొంభై తొమ్మిది రూపాయలకే మందు దొరుకుతా అండి ఇంకా సారే రా ఏటో అంటే నువ్వేం తప్పు చేయాల్సిన అవసరం లే ఉన్న ప్రభుత్వమే వాడి నెత్తి మీద వాడే టోపి పెట్టుకునే రోజులు దగ్గరలోనే ఉండే ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి కూడా నేను చెప్పేదేమ్రా అంటే